విమర్శలన్నీ లేదా విభేదాలన్నీ పరిష్కారమై ఒక మంచి ఆదర్శ మండలంగా ఉండే విధంగా మీరంతా సహకరించి రెవెన్యూ అధికారుల సహకారంతో మనం నెంబర్ ఉండే ప్రయత్నం చేద్దామని మళ్ళీ సందర్భంగా నేను మనవి చేస్తాం. మా తరఫున తప్పకుండా అటువంటి కార్యక్రమంలో ముందుంటాం. అదేవిధంగా ఇలా భూభారతి మీద వచ్చినారు. నిన్ననే అందరం కూడా క్యాబినెట్ అంతా మహబూబ్నగర్ ముఖ్యమంత్రి గారి జిల్లా వారి ఊరికి వెళ్ళినాం. అక్కడ కూడా గిరిజనులకు సంబంధించి సౌర సేవలు అంటే సోలార్ పేరు మీద పన్నెండు వేల ఆరు వందల రూపాయలతోటి ఆరు వందల కోట్లతోటి ఒక గిరిజనులందరికీ కూడా సౌరపరమైనటువంటి ఎలక్ట్రిసిటీ, సోలార్ ఎలక్ట్రిసిటీ ఇప్పించే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం. మీ అందరూ తెలిసి అలా మహిళలకు ఉచిత బస్సుతో పాటుగా సన్నవడ్ల బోనస్తో పాటుగా ఈరోజు సన్న బియ్యాన్ని ఇచ్చే కార్యక్రమం తీసుకోవడంతో పాటుగా ఇండ్ల శాఖ మంత్రి ఈ గౌరవ మంత్రి గారు ఈ నియోజకవర్గంలో మొత్తం పదేళ్లలో పన్నెండు వందల నలభై ఏడు ఇళ్లు శాంక్షన్ చేస్తే అందులో నాలుగు వందల నలభై మూడు మాత్రమే గ్రౌండింగ్ అయినాయి. అందులో రెండు వందల నలభై మూడు ములకనూరులో సీఎం గారు దత్తత తీసుకొని కూలగొట్టిన ఇల్లు ఆనాడు మానవ హక్కుల కమిషన్కి వెళ్తే ఆ రెండు వందల నలభై మూడు తప్ప పది సంవత్సరాలు మొత్తం నియోజకవర్గంలో రెండు వందల ఇళ్లు మాత్రమే నిర్మాణం పూర్తి చేసినారు. ఇది ఒక్కసారి గమనించండి. ఇలా ఈ ప్రభుత్వం మీకు ఊరూరా ప్రతి ఊరికి ఇందిరమ్మ ఇల్లు ఉండాలి. గత పది సంవత్సరాల కింద కాంగ్రెస్ ఉన్నప్పుడు ఏ విధంగా ఇందిరమ్మ ఇల్లు లేని ఊరు లేదో, హనుమంతుని గుడి లేని ఊరు లేదో, ఆ విధంగా మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గృహ నిర్మాణ శాఖ మంత్రి నేతృత్వంలో ఊర్లోనే అర్హత కలిగిన వాళ్ళందరికీ పేదల్లో పేదలకు ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. మీకు ఎక్కడైనా మీ గ్రామాల్లో ఎంపిక చేసిన దగ్గర అవినీతికి అవకాశం ఉన్నా లేదా ఎవరైనా అర్హత లేని వాళ్ళకి ఇచ్చినా వాటిని అధికారి స్థానిక అధికారి బాధ్యత అని చెప్పినాం. రాజకీయ నాయకులందరూ కూడా చెప్పిన మొదటి దశలో పారదర్శకంగా అర్హత మేరకే ఎంపిక చేయాలని, గ్రామ స్థాయిలో వాటిని ఎగ్జిబిట్ చేయాలి, ప్రదర్శింపజేయాలని కోరినాం. ఆ విధంగా ఈ ఇక్కడ ఈ నియోజకవర్గం మొత్తంగా ఎంపిక ప్రక్రియ సజావుగా కార్యక్రమం కొనసాగిందనే మాట కూడా గౌరవ మంత్రి గారి దృష్టికి తీసుకొస్తా ఉన్నాం. మొదటి మోడల్ విలేజ్ లో కూడా కంప్లీట్ స్టేజ్ లో దగ్గరికి మన ప్రోగ్రెస్ చూపెడతా ఉన్నాం. ఈ విధంగా ఇక్కడ పడేటువంటి అనేక రకాల సమస్యలకు సంబంధించి పరిష్కారం జరుగుతూ ఉంది. నేను ఇప్పుడే వస్తూ వస్తూ చెప్పినాను, ఆ ఫ్లడ్ ఫ్లో కెనాల్ బోర్డు ద్వారా ఈ ప్రాంతానికి సాగునీటికి సంబంధించిన అంశం మీద కూడా చిగురు మామిడి, సైదాపూర్, మానకొండూరులకు సంబంధించినటువంటి ఒక కాలువ పనికి ఇప్పటికే గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రిగా దృష్టికి తీసుకొచ్చినాం. ప్రతి సంవత్సరం దాని ఓఎన్ఎం కింద ఇబ్బంది పడాల్సి వస్తుంది. కలెక్టర్ గారి ఫండ్స్, ఎస్డిఎఫ్ ఫండ్స్ పెట్టి ఆ పని చేయాల్సి వస్తుంది. అది కూడా పరిష్కరించుకునేటువంటి విధంగా చేస్తాం. మేము మిమ్మల్ని ఒకటే కోరుతాం, ఇక్కడ సాగునీరు సంబంధించి కానీ, త్రాగునీరు సంబంధించి కానీ, గృహ నిర్మాణానికి సంబంధించి కానీ, రెవెన్యూ పరమైన సమస్యలు కానీ అన్ని ఇక్కడ ఇప్పుడు వీలైనంత వరకు స్థానికంగా పరిష్కరించుకునే ప్రయత్నం చేస్తాం. ఎక్కడ